లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Icon star Allu Arjun, Arjun Reddy director Sandeep Reddy కాంబినేషన్లో ఓ భారీ చిత్రం అని గతంలో ప్రకటించారు. ఈ భారీ చిత్రాన్ని టీ సిరీస్ సంస్థ నిర్మించనుంది. ఇటీవల Sandeep Reddy వంగ తెరకెక్కించిన Animal Movie ఎంతటి సెన్సేషన్ క్రియేట్ చేసిందో తెలిసిందే. మూడు వారాలు దాటినా ఇంకా బాక్సాఫీస్ దగ్గర కలెక్షన్స్ వసూలు చేస్తూనే ఉంది. బన్నీ ఈ సినిమాపై ఓ రేంజ్లో ప్రశంసల వర్షం కురిపించాడు. సందీప్ కూడా బన్నీతో సినిమా ఉందని చెప్పాడు. దీంతో Bunny army crazy project set అయిందని తెగ సంబరపడ్డారు. అయితే ఈ భారీ క్రేజీ ప్రాజెక్టు ఎప్పుడు స్టార్ట్ కానుంది అనేది ఫ్యాన్స్లో మరింతగా క్యూరియాసిటీని పెంచేస్తోంది. Sandeep Reddy నెక్స్ట్ మూవీని పాన్ ఇండియా స్టార్ ప్రభాస్తో చేయనున్నారు. ఈ Movie టైటిల్ Spirit. ఇందులో ప్రభాస్ పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించనున్నారు. ఈ సినిమా ప్రీ ప్రొడక్షన్ వర్క్ మార్చి నుండి స్టార్ట్ చేయనున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి ఈ సినిమాను సెట్స్ పైకి తీసుకెళ్లేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ భారీ పాన్ ఇండియా మూవీని రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్లో రిలీజ్ చేయాలి అనుకుంటున్నారు. Spirit తర్వాత Sandeep Reddy Animal movie sequel Animal Park చేయనున్నారు. రెండు వేల ఇరవై ఆరులో Animal Movie స్టార్ట్ అవుతుంది. స్పీడ్గా చేస్తే రెండు వేల ఇరవై ఏడు ఎండింగ్లో Animal పార్క్ రిలీజ్ ఉంటుంది. ఈ లెక్కన బన్నీ సందీప్ Movie సెట్స్ పైకి రావాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వెయిట్ చేయాల్సిందే. అప్పటికి బన్నీ ఏ ఏ సినిమాలు చేసి ఎంత క్రేజ్ సంపాదిస్తాడో, అప్పటి మార్కెట్ క్రేజ్ ఎలా ఉంటుందో చూడాలి. సందీప్ కూడా రీసెంట్గా ఇచ్చిన బాలీవుడ్ ఇంటర్వ్యూల్లో బన్నీతో Movie ఖచ్చితంగా ఉంటుందని చెప్పారు. కానీ ఎప్పుడు ఉంటుందో అనేది మాత్రం ఖచ్చితంగా చెప్పలేను అన్నాడు. బన్నీ ప్రస్తుతం పుష్ప టూ చేస్తున్నాడు. ఈ సినిమా తర్వాత మాటల మాంత్రికుడు త్రివిక్రమ్తో సినిమా చేయనున్నాడు. ఆ తర్వాత అట్లీ, boyapati srinu కూడా లైన్లో ఉన్నారు. సో బన్నీ సందీప్ Movie సెట్స్ పైకి రావాలంటే కొంతకాలం ఆగాల్సిందే.